దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్త అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ సమయం ముందు మన ఆత్మీయ తల్లి, ఎంతో ఎంతో మంది కొరకు ప్రాణం ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తి, ఎంతో మంది చేత ప్రేమించబడుతున్నటువంటి వ్యక్తి Santoshamma గారు వారి ఇంటికి రావడం జరిగింది. అయితే చాలామంది నాకు మెసేజ్ చేయడం కూడా జరిగింది, Santoshamma గారు చనిపోయారేమో అనుకుంటున్నామన్నా, లేరు అని అనుకుంటున్నామని చెప్పి చాలామంది అడగడం కూడా జరిగింది. లేదండి, దేవుని యొక్క మహాకృపను బట్టి చాలా మంచి ఆరోగ్యంతో మంచి ఆయుష్తోనే ఆవిడ వర్ధిల్లుతా ఉన్నారు. అయితే ఆవిడ ఇంటికి కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడికి లేదు అనేటువంటి సమాచారం కూడా మేము విన్నాం. అయితే ఈరోజు సండే కనుక, ఈరోజు ఆదివారం కనుక బహుశా ఇక్కడ ఒక పెద్ద మార్కెట్ జరుగుతూ ఉంటుంది ప్రతి సండే కూడా. కాకినాడ నుండి ఇరవై కిలోమీటర్లు, సామర్లకోట నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో పెద్దాపురం అనేటువంటి ఆ గ్రామంలో ఒక ప్రత్యేకమైన సంత మార్కెట్ అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఆ ప్రదేశంలో ఆవిడ భిక్షాటన చేస్తూ ఉంటుంది కనుక వెళ్దాం ఒకసారి. ఒకవేళ అమ్మగారు అక్కడ ఉన్నట్టయితే ఆవిడతో మాట్లాడవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అలాగే ఆవిడ ఆవిడని కూడా ప్రత్యేకమైన ఒక స్థలాన్ని తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. వెళ్దాం, అందరూ కూడా చివరి వరకు వీడియో చూడండి. ఖచ్చితంగా అమ్మతో మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేయించే ప్రయత్నం కూడా చేస్తాను. ఆవిడ హెల్త్ కోసం చాలా ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులను బట్టి కూడా నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. వెళ్దాం, వెళ్ళి ఆవిడ యొక్క పరిస్థితిని ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం. మీకు చూపించే ప్రయత్నం చేస్తానంటే ఇంచుమించుగా చాలా దగ్గరికే వచ్చేసాం. చూపించే ప్రయత్నం చేస్తాను. అది ఇది ఆ మార్కెట్ అండి. బహుశా మా సంఘానికి సంబంధించినటువంటి ఒక తల్లిగారు ఇక్కడ ఉన్నారు అనే ఫోన్ కూడా వచ్చింది. ఇక్కడే ఉంటారు నాకు తెలిసి Santoshamma గారు. ఏదో ఒక చోట వెళ్ళి మాట్లాడి వచ్చే ప్రయత్నం చేద్దాం. జయ చూడు, ఇక్కడ ఎక్కడన్నా ఉన్నారేమో. ఇది మార్కెట్. ఈ మార్కెట్లో ఇది ఇక్కడ అడుక్కుంటుంది Santoshamma గారు. చూసారా?
Santoshamma గారు అంటే మీరేనా? మీరేనా?
నేనేనండి.
నేను ఎవరో తెలుసా?
కొడుకు మా కొడుకువేనా?
నీ కొడుకు, నీకు కొడుకున్నాడేంటి మళ్ళీని?
నా నా కారులో కొడుకున్నాడు, నా పేటర్లో కొడుకున్నాడు.
సరే ఒకసారి బయటికి వెళ్దాం రా. రా. ఫోన్ లిఫ్ట్ చేయలే అమ్మా.
పరిగెట్టే అదే ఇందులో పెట్టేసానండి. మళ్ళీ పాపగారు మామిడికాయలు పంపమంటే అలా వెళ్ళాను. ఇందులో పరిగెట్టేస్తుందండి.
బాబు సంతలోక
వద్దు బాబోయ్, సంతలో అమ్మాయి పరిగెట్టేస్తుంది, అయ్యి బాబోయ్.
జ్యూస్ తాగుతావా? జ్యూసు
వద్దండి, ఏది వద్దండి, లగండి మీరు లగండి.
జ్యూస్ తాగవా? జ్యూసు
ఏమండి జ్యోతి నేను
జ్యూస్ తాగేసి వెళ్దామా బయటికి?
తాగానండి.
ఇంటికి వెళ్ళిపోదామా?
ఇంటికి ఇంకా రానండి.
ఇక్కడ ఇంకా కొంచెంసేపు ఉంటావా?
ఆటలో వస్తాను.
మరి అట్టపెట్టి తెమ్మన్నావు కదా, అట్టపెట్టి ఇంటి దగ్గర పెట్టేశాను.
గుమ్మాలు అక్కడ ఎడితే ఉంటాయి ఉంటాయి. ఏమో
బయటికి వెళ్ళి జ్యూస్ తాగా జ్యూస్ తాగొద్దాం.
నేను దోశ కట్టి నేను అడిగిన కానండి, ఏదో మీరు చేసుకోండి, చూసుకోండి చూసుకోండి.
కాదు జ్యూస్ వద్దా?
నాకు తెలియదండి ఆటో దోశ అంటేనే.
మొత్తానికి Santoshamma గారు ఎక్కడున్నారో తెలుసుకున్నాం. అయితే ఆవిడతో చిన్న పని ఉందండి. చాలా రోజుల నుంచి పాపం ఒక పని మీద నా అవసరత కోరింది ఆవిడ. కాబట్టి ఆ పని కోసమే కాదు కానీ బయటికి తీసుకెళ్ళవలసిన చిన్న పని ఉంది. దాంతోపాటుగా మీతో ఒక రెండు నిమిషాలు కొన్ని మాటలు కూడా పంచుకోవాలనుకుంటున్నాను. ఎక్కను అంటది ఇప్పుడు కారు ఎక్కమంటే నేను ఎక్కను అని అంటది. చూడండి ఎక్కుతుందో చూద్దాం.
వెనకాల ఎక్కే మనం, నువ్వు ముందుకు వచ్చాయి, నువ్వు ముందుకు వచ్చాయి జయ.
కొడుకా నేను రాను కానీ
అదిగో చూసారా రానంటుంది.
ఏడి నేను రాను కానీ బిర్యానీ తెచ్చాను,
అమ్మో
బిర్యానీయా?
బిర్యానీ తెచ్చాను.
ఎక్కే
బిర్యానీ తీసుకుంటాను రా,
నేను రాను కానీ
మళ్ళీ దేపెడతానని చెప్పు.
మళ్ళీ దేబెడతారంట ఈ Santoshamma, మళ్ళీ ఇక్కడ దేబెడతారట.
బిర్యానీ కాదు, దోశ కట్టు, దోశ వద్దు,
దోశ మీకు ఏది కావాలితే అది ఇస్తారు.
బిర్యానీ
ఎక్కి ఎక్కి
ఒకసారి ఎక్కమనండి, ఒకసారి జ్యూస్ తాగేసి వద్దామని చెప్పండి.
ఎక్కడికో తీసుకెళ్తున్నారట.
జ్యూసుని నీకు ఒకలో ఒకటి పంపించారు. ఇగో కర్రపాడేసింది కింద, కర్రపాడేసింది చూడండి. చాలా రోజులైంది మళ్ళీ కారెక్కి నువ్వు.
బాగు
ఇదిగో ఇదిగో ఇలా చూడు Santoshamma, ఇందులో చూసి వాళ్ళందరూ నిన్ను అడుగుతున్నారు, హాయ్ చెప్పు, చెయ్యి అందరూ అందరూ బాగున్నారా అని అడుగు.
అడుగుతాయి. హాయ్, బాగున్నారా అందరూను?
నిన్ను అందరూ అడుగుతున్నారు,
అండి
వాళ్ళందరినీ నువ్వు దీవించాలి.
దీవించున్నాను. మీరేమన్నా అన్నా జరగ నేను ఇప్పుడు దీవిస్తున్నాను.
సరే ఫస్ట్ ఇప్పుడు మీ ఇంటికి వెళ్దామా, జ్యూస్ తాగడానికి వెళ్దామా?
ఏసయ్యా బాబయ్య
ఇంటికి వెళ్తే వద్దండి, దోశ వద్దండి, దోశ ఎలా నేను అడిగిన కానండి.
దో దోశ కాదే బాబు, జ్యూస్ జ్యూసు బిర్యానీ తీసుకుందాం.
బిర్యానీ తెచ్చి బిర్యానీ పెట్టండి, బిర్యానీ పెట్టండి పొద్దు.
బత్తాయికాయ రసం తాగుతావా?
నాకు ఏది వద్దునండి,
మొహమాట పడకు, ఏం కావాలో అడుగు.
నా మాట విను.
పోనీ ఏదో రసం పట్టించండి,
రసం పట్టించా. సరే ఒకసారి జ్యూస్ సెంటర్కి వెళ్ళి మళ్ళీ ఇదిగో Santoshamma గారు బిర్యానీ బిర్యానీ తింటాను అంటున్నారు.
మళ్ళీ అక్కడికి ఇస్తారు. బిర్యానీ తింటానండి,
అరుగుతుందా మరి ఈ వయసులో అంటుంటే?
అడుగుతానండి.
అరుగుతుందండి, రాళ్ళు రాళ్ళు సైతం అరిగిపోతాయి నాకు, మీకు ఏ మీరేం కంగారు పడకండి అంటుంది ఆవిడ.
నాకు అదే దోశ నాకు తింటానండి, అడుగుతానండి.
ఇదిగో బిర్యానీ తింటావా మరి అరుగుతుందా రాళ్ళు?
ఇంకెవరాలండి
కాబట్టి ఇంకా అది ఇది అని కదా, ఏదన్నా తినేస్తుంది ఆవిడ. బిర్యా బిర్యానీ ఇప్పుడు దొరకదు, ఇంటి దగ్గర చేసి పంపిస్తాను అంటుంటే, ఎందుకంటే బాబు మీ అందరినీ బాధ పెట్టడం, బయటే కొనేసుకోవచ్చు, పది రూపాయలకి ఇరవై రూపాయలకి వచ్చేస్తుంది కదా బిర్యానీ అంటుంది.
ఎక్కువ వద్దు. ఎందుకు బాబాయ్ అన్ని బాధపడడం? ఏ పది రూపాయలు తెచ్చి తెచ్చుకుంటున్నాను
మరి పది రూపాయలకి ఇరవై రూపాయలకి బిర్యానీ ఎక్కడుందో మరి నాకైతే తెలీదు, నాకు చెప్పి ఎక్కడుందో నేను కూడా కొనుక్కుంటాను పది రూపాయలు ఇరవై రూపాయలు బిర్యానీ.
చాలా అండి. నేను కొనలేదు కదండి, నేను కొనలేదు కదండి, చెప్తున్నానండి.
ఇక్కడ
పోనీ పది రూపాయలు అన్నా కూడా ఒక ఇరవై రూపాయలు ఉంటుంది అంతే.
ఇరవై రూపాయల బిర్యానీ ఎక్కడ అమ్ముతున్నారు బాబు? ఇరవై రూపాయలకి రెండు కోడిగుడ్లు రావట్లేదు.
చూద్దాం, దాన్ని బట్టి ట్రై చేద్దాం.
ఇంకా బోర్డు బాధపడాలా?
ఇదిగో మీ ఫాలోవర్స్కి ఏమైనా చెప్తావా?
కాళ్ళ ఏం చెప్పనండి?
కోడలు కాదు, ఫాలోవర్స్ ఫాలోవర్స్ ఇక్కడ నీ సంఘ విశ్వాసులు విశ్వాసులకి ఏమన్నా చెప్తావా? ఏం చెప్పవా? నిన్ను అడుగుతున్నారా వాళ్ళు అస్తమాటలు?
మీ ఊళ్ళోనండి
కాదు, ప్రపంచ వ్యాప్తంగా నిన్ను ఇష్టపడే నీకు ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
ఉన్నారండి.
ఆ మరి నిన్ను అడుగుతున్నారు, వాళ్ళకి ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
ఏం చెప్తారండి? బాగానే ఉన్నారు Santoshamma చెప్పండి.
అంతేనా?
బాగానే ఉంది ఆ అమ్మాయి సంతలోకి వెళ్ళి దంచుకుంటుంది అని చెప్పండి.
అంతే, ఇంకేం వద్దు.
ఇంకేమన్నా ఇంకేముందండి కొడుకా? చల్లగా మేము దీవించి ఆచరించి నేను మామూలు వాళ్ళు కూడా ప్రార్థన చేసుకుంటున్నాను.
నన్ను కాదు,
నిన్ను చేసుకుంటు నీ కుటుంబం చేస్తున్నాను.
నిన్ను నిన్ను అభినా నిన్ను అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అభినందించిన వాళ్ళు చేసుకుంటున్నాను. తెలుసు తెలుసున్న వాళ్ళు అబ్బా తెలుసున్న వాళ్ళే.
వాళ్ళందరినీ దీవించు ఒకసారి, వాళ్ళందరినీ దీవించు ఒకసారి, వాళ్ళందరినీ దీవించు.
తండ్రి నాయనా ప్రభువా పరిశుద్ధుడా పరిశుద్ధుడా నాయనా, నన్ను తెలుసున్న బాబులందరూ అమ్మలందరూ తెలుసున్న తల్లులందరూ కాసి కాపాడు తండ్రి. వాళ్ళకి శక్తి బలం ఇచ్చి నడిపించు తండ్రి.
ఆమేన్.
బాబా ఏట ఎంత దూరం వస్తున్నావు ఏట బాబా?
నిన్ను కిడ్నాప్ చేస్తున్నా నీకు తెలియదు. నిన్ను కిడ్నాప్ చేయడానికి ఇదంతా ప్లాన్. ఎంత ఉందో నీ దగ్గర డబ్బులు ముందు బయట పెట్టు.
ఇగో సంచిలో ఉన్నాయి,
ఎంత ఉన్నాయి తీ బయటికి.
తీయండి.
నువ్వు మర్యాదకి ఇచ్చేస్తే పర్లేదు, లేదంటే కిడ్నాప్ అయిపోతావు.
మర్యాదగానేనండి, దేవుడి దయవల్ల మర్యాదగానే
Santoshamma, నాకు వెయ్యి రూపాయలు అప్పిస్తావా?
ఇస్తా, తీసుకోండి, తీస్తా,
ఇదిగో ఇక్కడ ఇక్కడ దానిమ్మ రసం ఉంది, ఒక ఒక నాలుగు తీసుకురా జయ.
తీసుకోండి తీసుకోండి.
ఉత్తినే అన్నారు అందరూ.
ఇంకో వెయ్యి రూపాయలు అప్పు అడుగుతుంటే మొత్తం ఆవిడ అడుక్కున్న డబ్బులన్నీ తీసిచ్చేస్తుంది ఆవిడ. ఏవి డబ్బులు నాకు ఇస్తావా అప్పు? ఏ ఇవి నాకు డబ్బులు.
ఇగోండి ఎంత ఉన్నాయి అంత తీసుకోండి.
చూసారా, సొంతోళ్ళు డబ్బులు అవసరం అంటేనే ఉండి కూడా ఇవ్వడానికి మనసు రాదు.
నాకు వద్దు.
కానీ కొంతమందికి ఇవ్వాలనే మనసు ఉంటుంది కానీ ఇచ్చే స్తోమత ఉండదండి.
ఇగోండి ఎవరు
కొంతమందికి ఇచ్చే స్తోమత ఉంటుంది, ఇవ్వాలన్న మనసు ఉండదు. అదేంటో తెలియదు కానీ నేను ఇలా అనకూడదు. కొంతమందికి దేవుడు చాలా స్తోమత ఇస్తాడు, కానీ ఇచ్చే మనసు మాత్రం వాళ్ళకు ఉండదు.
యా దేవుడు అంత డబ్బు ఇచ్చినప్పుడు నాకు డబ్బు కావాలని అడగకూడదా? నాకు డబ్బు వద్దా అడిగి తింటాను కానీ అని అన్వయించుకో దేవుణ్ణి. నా దేవుడే నాకు కావాలని రోడ్డు మీద కూర్చొని అన్న అడిగి తింటాను కానీ అన్నాను కానీ నాకు డబ్బు కావాలా నాకు కోరుకోలేదు, నేను కోరుకోలేదు.
ఇదిగో అక్కడ ఉంది బత్తాయి జ్యూసు, కనబడుతుందా?
ఏంటి దూరం వచ్చేవాటయ్యా.
నేను దేబెడతానమ్మా మళ్ళీని.
అగో నీకు బత్తాయి నీకు బత్తాయి చూసి
అదిగో నీకు బత్తాయి జ్యూస్ రెడీ అవుతుంది చూడు అక్కడ. బిర్యానీ నేను నైట్కి పంపిస్తాను, ఇప్పుడు దొరకదు, సాయంత్రం కదా అయ్యింది.
పోలేండి, అలాగే చేయండి, అలాగే చేయండి. నన్ను మళ్ళీ సంతోష పెట్టేయండి.
మళ్ళీ సంతకెందుకమ్మా బాబు,
అయ్యో కొడికాయ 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 డబ్బులు ఇవ్వడాడు మళ్ళీ వారం దాకా ఉంటాను.
నేను ఇస్తాను డబ్బులు.
కొడికాయ అక్కడికి దేవో కొడుకు కొడికాయ.
Santoshamma, ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళి నువ్వు అట్టపెట్టి అడిగావు కదా, ఆ అట్టపెట్టి తెచ్చాను.
అమ్మా అమ్మా
నీకు అట్టపెట్టే బీరువా కదా, అవునా? ఇప్పుడు దాంతో పాటుగా కొన్ని చీరలు తెచ్చాను నీకు.
మళ్ళీ చీరలు ఎందుకండి, నాకు వద్దండి.
వద్దా చీరలో?
నా
నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఇచ్చారు. మొన్న ఒక ఒక ఊరు మీటింగ్కి వెళ్ళాను. అయితే నిన్ను ఒకసారి మా మీటింగ్ తీసుకెళ్ళి నీకు సన్మానం చేసి సాల్వా కప్పాను కదా, అప్పుడు నువ్వు నాకు వంద చీరలు ఇచ్చావు.
కప్పారు.
చాలామంది ఇచ్చారు కదా నీకు.
ఇప్పుడు అవన్నీ నేను ఎక్కెట్టమన్నానండి?
చెప్పి తిను, నువ్వు కరెక్ట్గానే ఉన్నావు. కొంతమంది కుడి చేతి ఇచ్చింది ఎడం చేతితో తెలియద తెలియకూడదంటే అందరికీ చెప్తారు. కొంతమంది ఏదన్నా దాన ధాన్య సహాయం చేశారనుకో, ఫోటోలు తీసుకొని బయట మళ్ళీ పబ్లిసిటీ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నువ్వు ఇచ్చినా సరే ఎవరికీ చెప్పొద్దు అంటున్నావు, అది నీ గొప్పతనం.
వద్దండి, వద్దండి.
అయితే ఇప్పుడు ఏంటంటే నీకు నువ్వు నీకు చాలామంది చీరలు ఇచ్చారా? ఆ చీరలన్నీ నాకు ఇచ్చేసావా?
ఇచ్చేసానండి,
ఇచ్చేసి ఎవరైనా రోడ్డు మీద ఉంటే పంచిపెట్టాను నాకు ఇచ్చావు కదా, అవి చాలా చోట్ల పంచిపెట్టేశాను.
ఇచ్చేసానండి. పంచిపెట్టమనే కదండి ఇచ్చాను.
అయితే నువ్వు ఇచ్చినట్టుగా నేను కొంతమందికి చెప్తే ఆ వీడియో చూసిన కొంతమంది నన్ను మీటింగ్ పిలిచిన వాళ్ళు, ఏమండి మీకు ఇస్తే ఎవరికైనా పంచిపెడతారు కదా అని కొన్ని చీరలు ఇచ్చారు. ఆ చీరల్లో ఒక చీర నీకు ఇమ్మన్నారు, కావాలా?
నాకు వద్దండి, మొత్తం ఇచ్చేయండి. మా ఇంటికాడికి కూడా పట్టుకెళ్ళి ఇచ్చేయండి.
నీకొద్దు.
వద్దు, ఏం చేసుకోనండి.
నీకు ఇచ్చినవి కూడా బయటకు పంచిపెట్టేనా?
పంచిపెట్టేయండి, పంచిపెట్టేయండి బాబు,
ఒకసారి ఆలోచించండి, అన్నీ ఉన్న మనం ఏదన్నా వదులుకుందాం ఇద్దాం అనుకుంటే మనసు రాదు.
పంచిపెట్టేయండి, పంచి.
వాడిన బట్టనే మళ్ళీ మళ్ళీ పదే పదే వాడతాం, చిరిగిపోయిన దాన్ని కుట్టి కుట్టి వాడేస్తాం.
నాకు వద్దండి,
ఆవిడ కొత్త చీర ఎవరో ఇచ్చారు తీసుకుంటే ఎందుకు నాకు ఉన్నాయే వేరే వాళ్ళకి ఇచ్చేయమంటుందండి.
వద్దండి కొడుక, వద్దండి, ఇచ్చేయండి బాబు, నా పుణ్యం.
వద్దా? కనీసం వాళ్ళ మనస్తృప్ మనస్ మనస్తృప్తికి ఒక చీర తీసుకో.
వద్దండి బాబు కొడుక,
మొన్న మొన్న జీ కొత్తపల్లి జీ కొత్తపల్లి వెళ్ళాను. అక్కడున్న పాస్టర్ గారు చాలా మంచోళ్ళు, వాళ్ళ అబ్బాయి గారు వాళ్ళందరూ వాళ్ళు చూసి ఇచ్చారు నాకు చీరలు. అందుకు వాళ్ళ కోసమైనా ఒక చీర తీసుకుంటావా?
ఇస్తే ఇయ్యొచ్చు కానండి బాబు, ఇస్తే ఇయ్యొచ్చు కానండి, ఎవరిని కూడా నాకు వద్దండి. బోల్ చీరలు ఉన్నాయి, నేనేం చేసుకోను, నేను అలా పంచిపెట్టేసుకుంటున్నాను.
వద్దా? అయితే పంచిపెట్టేనా?
వద్దండి కొడుక, పంచిపెట్టే కొడుక. నేను చెప్పినప్పుడు మీకేమి
సరే, నేను వాళ్ళు ఇచ్చిన చీరలు చూపిస్తాను, అందులో ఏదైనా నీకు రంగు నచ్చితే ఉంచుకో.
వద్దండి. రంగులు అన్నాయి ఉన్నాయి ఉన్నాయి, నాకేమీ వద్దు, పంచిపెట్టండి.
సరే, జ్యూస్ జ్యూస్ వస్తుంది డోర్ది, అక్కడ జ్యూస్ వస్తుంది చూడు.
నా పేరు చెప్పి
ఆ డోర్ తీయండి అమ్మా, అది అది లాగండి, ఆవిడ చెయ్యి పని చేయదు. ఇరిగిపోయింది అది, ఇరగొట్టేసిందండి. ఓయ్ అమ్మ బాబాయ్, అదిగో జ్యూస్ వచ్చింది.
బాబాయ్ అది కాలుతుందా?
కావట్లేదే బాబు, కూలింగ్ ఎక్కువేది. ఒలిగిపోయినా పర్లేదు, నేను శుభ్రం చేసుకుంటాను కారు. నెమ్మదిగా తాగు, కంగారు పడకో అమ్మా. బాగుందా
జయ డోర్ వేసే లేకపోతే కూలింగ్ పోతుంది.
Santoshamma?
బాగా దోశ అంటారు, ఇదేనండి
దోశ కదే బాబు అది,
ఇదేనండి
జ్యూస్ జ్యూసు. డోరేసే డోరేసే, డోర్ క్లోజ్ చేసే. బాగుందా?
బాగానే ఉందండి. ఏ నిమ్మకాయ రసం దబ్బకాయ రసం కదా ఉన్నది,
నిమ్మకాయ రసం కాదు, బత్తాయికాయ రసం. నీకు అరటి అరటిపండు జ్యూస్ అయ్యి పట్టించకూడదు Santoshamma నీకు. నెమ్మదిగా తాగు, నువ్వు నెమ్మదిగా తాగు.
గొంతు పెద్దదే.
నువ్వు బిర్యానీ తినేస్తానంటున్నావు ఈ వయసులో. నువ్వు
తినేస్తానండి బిర్యానీ, అరిగిపోద్దండి.
జాయింట్ కావాలా? జాయింట్
అది తింటాను.
అది పంపిస్తా.
అది అంటే తినబుద్ధి ఏది అన్నం పొడుగ్గా ఉన్న చేత ఇది తింటాను.
జయ, వెనకాల చీరలు ఉన్నాయి, ఆ చీరలు తీసి ఒకసారి ఇప్పుడు చూపించే ఆవిడకి ఏమైనా రంగు నచ్చితే తీసుకుంటుంది.
నాకు వద్దు బాబు,
ఒకటన్నా తీసుకో, నేను
కాటన్ చీర అయితే
నేను చెప్పానా లేదా?
పంచి పెడతా.
నేను నేను చెప్పినట్టు చెయ్యి, నేను ఏం అనుకోను, మీరేం చింతపడకో, నా కొడుకులాంటి కొడుకువి.
కాదు మరి వాళ్ళు ఇచ్చినప్పుడు ఒకటన్నా తీసుకోవాలి కదా,
వద్దండి, ఇంట్లో ఉన్నాయి కదా, ఇంట్లో ఉన్నాయి కదా.
అంతేనా? కానీ నీ నీ దగ్గర లేని రంగు ఏదన్నా ఉందేమో చూడు, అదిగో ఒకసారి ట్రై చేయి. అదిగో
కాటన్ చీర అయితే తీసుకోకండి,
అవి చీరలు ఇచ్చారండి నాకు, మీటింగ్కి వెళ్ళాను. అక్కడ పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయి ఇలాగ నేను ఇలా చీరలే పంచి పెడుతున్నానండి, ఒక ఇరవై చీరలన్నీ ఇచ్చారు, ఎక్కడైనా ఉంటే
పై చీర తీసుకో.
అందరికీ ఎందుకని మంచి చీరలు ఇచ్చాను అయ్యగారికి
పంచి పెట్టండి అని. అదిగో వద్దా నీకు ఏ రంగు నచ్చలేదా?
ఇచ్చాను. వద్దండి, నాకు వద్దండి రంగులు, రంగులు గట్రా నేను ఎట్టనండి.
అయితే వెళ్ళిపోదామా?
నన్ను పెట్టాయి బాబోయ్.
మార్కెట్లో తెపెట్టానా?
మార్కెట్లో పెట్టాను బాబు
సరే వేసే, డోర్ వేసేయండి.
కొడుకాయ
Santoshamma, ఈ మధ్యన క్రైస్తవుల మీద గొడవలు దాడులు ఎక్కువ జరుగుతున్నాయి.
అండి జరుగుతున్నాయండి అండి.
మనం ఇప్పుడు క్రైస్తవులుగా ఏం చేయాలి?
మనం తగ్గించమనాలా?
ఏం
తగ్గించాలి బాబు, మమ్మల్ని చూడు బాబు.
ఇప్పుడు మనల్ని కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, గొడవలు పెట్టుకునే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు.
అయిపోయారంటే
ఇప్పుడు మనం ఏం చేయాలి క్రైస్తవులుగా?
మనం తగ్గించుకోమనాలా
అంటే ఏం చేయాలి మనం క్రైస్తవులుగా? దేవుడికి
బాబు, తగ్గించు బాబు, మా మీద గొడవలు రా, మా మీద గొడవలకు రాకంట తగ్గించు బాబు, ఏసు బాబు అని ప్రార్థన చెయ్యాల.
గొడవలు తగ్గించని ప్రార్థన చేయాలా? అంతేకాని మనం వాళ్ళతో గొడవలు పెట్టుకోకూడదా?
పెట్టుకోకూడదు, ఇంకా ఇవి రెచ్చిపోతాయి, పెద్ద అయిపోతాయి.
మనం క్రైస్తవులు ఇంకా పెద్ద అయిపోతాయి గొడవలు. అంటే క్రైస్తవుల మీద గొడవలు దాడులు జరుగుతున్నప్పుడు మనం ప్రార్థన చేయాలి, అంతేకాని గొడవలకు ముందుకు వెళ్ళకూడదా?
చెయ్యాల, వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, మనం ఆడకూడదు, ఆడకూడదు, మనం ఊరుకోవాలా,
గొడవలు ఆడకూడదు, ఊరుకోవాలా క్రైస్తవులుగా? అంటే ఎంతమంది మనల్ని కొట్టినా తిట్టినా భరించాలా?
భరించాలా.
నీకు ఎలా తెలుసు?
నాకు తెలిసి నేను పడుతున్నాను, పడ్డాను పడ్డాను.
నిన్ను కూడా అలా తిట్టిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు, కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఉన్నారు.
ఏం చేసావు? కొట్టిన వాళ్ళు కూడా ఏం చేసావు అప్పుడు?
ఏం చేశాను? మూడు వేలు నోరు మూసుకొని వాళ్ళకుండు వాడివి.
అంతే,
వాళ్ళు కొట్టేస్తారో వచ్చి మనం నోరెత్తకూడదు బాబు. అలాగే మా బాబుని బతిమాలుకుండేదాన్ని
దేవుణ్ణి అంతే అంతే.
అంతే. ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఇక్కడికే వచ్చారు, మా ఉన్న కాడికే. ఎన్ని బాధలు పెట్టారో మీకేం తెలుసు? తెలీదు, దేవుడికి తెలుసు. వాళ్ళే బాగున్నారు, మా వాడే చచ్చిపోయాడు కానీ
కాదు Santoshamma, మొన్న ఒక పాస్టర్ గారిని చంపేశారు, తెలిసిందా?
అండి అండి ఆ ఒక్క మాట తెలుస్తుందండి మా పాటగారు
తెలిసిందా? ఎవరు చెప్పారు? చెప్పారా నీకు? మరి ఇప్పుడు మనం ఏం చేయాలి ఇప్పుడు?
ప్రార్థనలో చెప్పారండి.
మరి
మనం ఏం చేయాలండి? మరి చచ్చిపోయినండి
ఇప్పుడు మనల్ని చంపేశారు కదా పాస్టర్ గారిని, మనం ఇప్పుడు ఏం చేయాలంటున్నాను?
మనం ఏం చేయాలండి?
ఏం చేయాలి ఇప్పుడు వాళ్ళని చంపేసిన వాళ్ళ కోసం? చంపేసిన వాళ్ళని
చంపేసిన వాళ్ళు ఏం చేయాలండి? లేక ఏదో గొడవలో ఏ కొట్లోనో ఏ ఎందులోనో పెడతారు. చంపేసిన
మనం ఇప్పుడు చంపేసిన వాళ్ళని మనం చంపేయాలా?
మనం చంపకూడదండి, వాళ్ళే మోసుకుంటారు.
మనం ఏం చేయాలి? శిక్ష దేవుడు ఇస్తే దేవుడు తీరుస్తాడా తీర్పు?
వాళ్ళే తీర్చి తీరుతాడు, తీర్పు తీరుతాడు దేవుడు.
నీకు నమ్మకం ఉందా?
నాకు నమ్మకమే, తీరుతాడు.
ప్రవీ ప్రవీణ్ పగడాల గారిని చంపేశాను అంటున్నారు చాలా మంది. ఇప్పుడు ఆ చంపేసిన వాళ్ళని దేవుడు తీర్పు
ఆ చంపేసిన వాళ్ళని ఆ తీర్పు ఆ దేవుడు తీరుస్తాడు, ఖచ్చితంగా
ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు ఎవరైనా సరే.
తీరుస్తాడు. మనం వెళ్ళకూడదు,
ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరుగుతుందా?
న్యాయం జరుగుతుంది చెప్పుతారు ఆయన.
ప్రవీణ్ పగడాల గారే కాదు, ఒకవేళ అలాగే ఎవరైనా మన క్రైస్తవులు చంపేసినా దేవుడు న్యాయం చేస్తాడా?
న్యాయం చేస్తాడు, న్యాయం ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, నమ్మకమే, దేవుడు ఉన్నాడు
నీకు నమ్మకం ఉందా? నమ్మకం ఉందా? నమ్మకం. ఇదిగో లాస్ట్ అండ్ ఫైనల్గా Santoshamma, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు క్రైస్తవులకి?
అండి. ఏం చెప్పాలండి?
చెప్పండి.
ఇలాంటి హింసలో, ఇలాంటి దాడులు, ఇలాంటి సమస్యలు, శ్రమలో మనకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి?
మనం ఏం చెయ్యాలా? తగ్గించమనాలా?
ప్రార్థన చేయాలంటావు.
ప్రార్థన చెయ్యాలా, తగ్గించాలా? మనం పరిగెత్తకూడదు.
ప్రార్థన చేస్తే దేవుడు వింటాడంటావా?
దేవుడు ఉంటాడు.
ప్రార్థన చేస్తే ఇవి తగ్గుతాయంటావా?
తగ్గుతాయి, తగ్గుతాయి, తగ్గుతాయి అంతేనండి.
అంతే, నీకు నమ్మకం ఉంది,
నాకు నమ్మకమే. నేను వెళ్ళను, నేను ఆడను, నేను ఒకరి కాడికి వాళ్ళు ఆడుతా ఉంటే నేను వెళ్ళను, నా ఇంట్లోనే ఉంటాను.
గొడవలకు వెళ్ళొద్దు. సరే, అయితే నీకు బిర్యానీ రాత్రికి పంపిస్తాను.
అండి ఇప్పుడంటే పంపించండి మీకు.
నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, ఒక సేవకునిగా, ఒక మీ విశ్వాసులతో పాటు ఒక విశ్వాసిగా, దే దేవుని ఎరిగినటువంటి ఒక వ్యక్తిగా, వాక్యం పట్ల ప్రత్యేకమైనటువంటి అవగాహన దేవుని మూలంగా పొందుకున్న వ్యక్తిగా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి.
కొడుక తండ్రి ప్రభువా యేసయ్యా, గొప్పవాడు అయ్యా, బలవంతుడయ్యా, చిత్తమంతుడయ్యా
ఏంటంటే,
బాబు తండ్రి
ఇలాంటి వారు ఎక్కడ కనబడినా సరే, ఇలాంటి వారు ఎక్కడ కనబడినా, ఉన్నా లేకపోయినా, ఉన్న దాంట్లోనే కొంత సహాయం చేయడం అనేటువంటిది మనం అందరం కూడా మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలని కోరుకుంటున్నానండి.
నాయన
ఇలాంటి వారికి సహకరించండి, విశ్వాసులుగా, సేవకులుగా. ఎవరైనా సరే ఇలాంటి లేని వారికి పెడతా నాకు పెట్టినట్టే అన్నాడు ఆయన. వస్త్రహీనులకి వస్త్రాలు ఇస్తే నాకు ఇచ్చినట్టే అన్నాడు ఆయన.
తండ్రి.
దాహంతో విలవల్లాడిపోతున్నటువంటి వ్యక్తులకి దాహం తీరిస్తే నాకు ఇచ్చినట్టే అన్నారు ఆయన. కాబట్టి ఈ రోజున ఇలాంటి వ్యక్తులకి మనం ఒక ఆధారంగా, ఒక దీవెనగా, సహాయ సహకారాలు అందించగలిగేటువంటి క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వారి ఉండాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాని ముక్కు ముఖం తెలియనటువంటి ఏయో సంస్థలకి ఎవరో మన కోసం ఏదో చేస్తారని, ఎవరో మన కోసం ఏదో పోరాడతారని అలాంటి వారికి సహకరించమని ఎక్కడా లేదండి. బీదలు కటాక్షించువాడు ధన్యుడు, బీదలకిచ్చేవాడు యెహోవాకు అప్పిచ్చువాడుతో సమానం అని చెప్పి వాక్యంలో కూడా చాలా స్పష్టంగా రాయబడి ఉంది. కనుక ఇలాంటి వాళ్ళకి ఏదన్నా మీ చేయి చాపాలన్నా, గుప్పులు విప్పాలన్నా దానికి ఒక మంచి అర్థం ఉంది. కానీ క్రైస్తవుల పక్షాన్న లేదంటే ఇంకొక పక్షాన్న మందిరాలు కట్టిస్తాం, అక్కడికి తీసుకెళ్తాం. నేను నిన్న కూడా ఒక పోస్ట్ చూశాను, ఫ్రీగా కొంతమందిని వేరే దేశాలు తీసుకెళ్తాం, యెరూషలేం యాత్రకి తీసుకెళ్తామని మోసం చేస్తున్నారంట కొంతమంది. నేను చెప్పదలిచింది ఒకటే, బీదలు ఎక్కడ కనబడినా ఎక్కడ కూడా ఆలోచించకుండా వారికి సహాయం చేయండి. అంతేకాని మన కోసం ఏదో చేస్తారు, మన కోసం ఏదో నిలబడతారు అనేటువంటి వ్యక్తులకి చేసేటువంటి దాన్ని బట్టి మనకి ఎంత ప్రతిఫలం ఉంటుందో నాకు తెలియదు, కానీ వీరికి ఇచ్చట వల్ల మాత్రం ఖచ్చితంగా ప్రతిఫలం అనేటువంటిది ఉంటుంది, అందులో సందేహం అయితే లేదు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఆరు నుండి నలభై ఒకటి వరకు కూడా అదే కనబడుతూ ఉంది.
అన్యులు అందరూ అడుగుతారు, అయ్యా మమ్మల్ని రక్షించావు, ఈ రోజున మేము అందరం నశించిపోవలసినటువంటి వారే ఉన్నాము, మమ్మల్ని ఎందుకు ఈ రోజున రక్షించావంటే మీరు చాలా మందికి బీదలకి సహాయం చేశారు, మీకు వాక్యం తెలీదు, నేను తెలీదు, రక్షణ లేదు, కానీ వాక్యంలో ఏదైతే రాయబడిందో అవన్నీ కూడా మీ మనసులో కలిగి ఉన్నారు కనుక, అటు మనసు మీరు కలిగి ఉన్నారు కనుక మీరందరూ కూడా మేకల్లో కాదు గొర్రెల్లో ఉండాలని చెప్పి దేవుడు కూడా మాట్లాడడం అనేది మనం గమనించాం. కాబట్టి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, క్రైస్తవ సమాజానికి నేను మాట్లాడినప్పుడు చాలామంది తప్పు తీసుకుని అన్నీ తిట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు, అది నేను భరించాను కూడా. అయినా సరే తెగించి ఒక మాట మాట్లాడుతున్నాను. శ్రమలు వస్తాయి, సమస్యలు ఎదురవుతాయి, దాడులు ఎదురవుతాయి, ఎన్నో భయంకరమైనటువంటి ప్రతికూలతలు కూడా ముందు ముందు రోజుల్లో క్రైస్తవులు అనుభవించుకోవలసిన అవసరం ఉంది. మళ్ళీ ప్రపంచం, దేశము నార్మల్ స్టేజ్కి వస్తుందంటే నేను నమ్మను. ఇంతకు మించినటువంటి శ్రమలు, సమస్యలు మనం అందరం కూడా ఎదుర్కోవలసినటువంటి రోజులే ముందు ముందు రోజుల్లో ఎదురవబోతా ఉన్నాయి కనుక మనం అందరం కూడా ప్రార్థిద్దాం, విశ్వాసంతో ఎదురాడదాం, విశ్వాసంతో మనం అందరం కూడా నిలబడదాము. అన్నిటికీ మించి మన పక్షాన పోరాడువాడు యెహోవాయే. మన పక్షాన ఎవ్వరు పోరాడరు. సేవకులు పోరాడినా పోరాడినా అది నేను నమ్మను, అధికారులు పోరాడినా అది నిలబడదు, ప్రభుత్వాలు మన కోసం నిలబడినా కొంతకాలమే, కానీ శాశ్వత కాలం మనతో పాటుగా పోరాడేవాడు, మన పక్షాన్ని నిలబడేవాడు దేవుడు మాత్రమే.
గొప్పవాడు బాబు తండ్రి
కనుక దయించి నేను చెప్పాలనుకున్నది చెప్పాను. కాబట్టి ఇలాంటి బీదలకి మాత్రం ఎప్పుడూ కూడా మీరు దగ్గరగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది అడిగారు Santoshamma గారు ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారని. అందుకే నాకు కొంచెం బిజీగా ఉన్నా సరే కొంచెంసేపు వచ్చి షూట్ చేయాలనే ఆలోచన కలిగి ఉన్నాం కనుక మీరందరూ ఆనందిస్తున్నారని కోరుకుంటున్నాను. ఆమె యొక్క ఆరోగ్యం కొరకే, నా కొరకే, మా పరిచర్య కొరకే ప్రార్థన చేస్తారని కూడా నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. అందరికి కూడా దేవుని పేరట శుభాలు.
అవును తండ్రి, గొప్ప.
God bless you all. Amen. ఒకసారి వీళ్ళందరికీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ హాయ్.
దేవుడు మిమ్మల్ని దీవించిన కాక అని చెప్పు.
దేవుడు మిమ్మల్ని దీవించగాక తండ్రి ప్రభువా యేసుబాబు నాయన గొప్పవాడు గొప్పవాడు.
సరే, all the best. God bless you all. Amen, amen, amen.